మనకెప్పుడైనా స్నాక్స్ తినాలి అని అనిపించినప్పుడు ఇన్స్టెంట్గా 5 నిమిషాల్లో ఒక కప్పు బియ్యపిండితోని ఇలా స్నాక్స్ చేశారంటే ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా ఈజీగా చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన ఈ స్నాక్స్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ మాత్రం భలే బాగుంటాయి. పిల్లలకి eviningsnacks లాగా ప్రిపేర్ చేసి పెట్టామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? మీకు ఫుల్ వీడియో కావాలనుకుంటే నా పేరు కింద ఫుల్ వీడియో లింక్ ఇస్తాను. ఫుల్ వీడియో చూసేసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోతో పాటు మన ఛానల్లో చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.